Welcome to mee inti vanta by Lakshmi. Mee inti వంటలో ఈరోజు హెల్తీ లంచ్ బాక్స్ recipe కరివేపాకు అన్నాన్ని చేసి చూపిస్తున్నాను. ఈ విధంగా కరివేపాకు అన్నం చేసుకోవడానికి ఈ వీడియోలో చూపిస్తున్నట్లుగా పౌడర్ చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ విధంగా చేసుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాము. ముందుగా స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 1 టీ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడైన తర్వాత 2 టేబుల్ స్పూన్ల పచ్చిశనగపప్పు వేసుకుంటున్నాను. 2 టేబుల్ స్పూన్ల మినప్పప్పు, అలాగే 1 టీ స్పూన్ జీలకర్ర వేసుకొని పావు టీ స్పూన్ మిరియాలు కూడా వేసుకుంటున్నాను. ఇదంతా మనము స్టవ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని చేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆవాలు, 10 నుంచి 12 ఎండుమిరపకాయలు కూడా వేసుకొని స్టవ్ను లో టు మీడియం ఫ్లేమ్కి పెట్టేసుకొని వేయించుకోవాలి. అలాగే పావు టీ స్పూన్ మెంతులు కూడా వేసుకున్నాను. 1 టేబుల్ స్పూన్ ధనియాలు కూడా వేసుకున్నాను. కొద్దిసేపు వేయించుకున్న తర్వాత 2 పెద్ద కప్పుల కరివేపాకును తీసుకుని బాగా కడిగేసుకొని తడి లేకుండా తుడిచేసుకొని ఆ కరివేపాకును కూడా వేసుకున్నాను. ఇందులోనే లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ కరివేపాకు క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకోవాలి. కరివేపాకు కొద్దిసేపట్లో క్రిస్పీగా వస్తుంది అన్నప్పుడు 2 పిచ్చల వరకు చింతపండు తీసుకొని ఈ విధంగా వేసేసుకోవాలి. ఈ నెల పిచ్చలు లేకుండా నీట్గా తీసేసుకొని చింతపండు వేసేసుకున్నాను. చూసారు కదా, ఇప్పుడు కరివేపాకు అనేది ఈ విధంగా క్రిస్పీగా వచ్చేంత వరకు వేయించుకున్నాను. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని వీటిని చల్లారనివ్వాలి. పూర్తిగా చల్లారిన తర్వాత ఒక మిక్సీ జార్లో వేసుకున్నాను. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకొని బరకగా గ్రైండ్ చేసుకోవాలి. ఇలా బరకగా గ్రైండ్ చేసుకున్న తర్వాత ఇందులో వెల్లుల్లి రెబ్బలు 5 నుంచి 7 వరకు వేసుకుంటున్నాను. పట్టుతో సహా వేసుకోవాలి. వెల్లుల్లి రెబ్బలు ఇంకా ఎక్కువ వేసుకున్నా సరే చాలా బాగుంటుంది ఈ కరివేపాకు పొడి అనేది. డైరెక్ట్గా మనము కరివేపాకు పొడిని ఈ విధంగా చేసి పెట్టుకున్నామంటే ఎప్పుడు కావాల్సింటే అప్పుడు కరివేపాకు అన్నాన్ని ప్రిపేర్ చేసుకోవచ్చు. లేకుంటే రోజు ఒక ముద్ద కరివేపాకు పొడితో వేసుకొని తినేయచ్చు, చాలా బాగుంటుంది. ఇప్పుడు కరివేపాకు అన్నం చేసుకోవడానికి స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకుని 1 టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ వేడిన తర్వాత ఇందులో పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, పచ్చిశనగపప్పు, మినపప్పు ఉంటుంది. తర్వాత 1 టేబుల్ స్పూన్ పల్లీలు, 2 టేబుల్ స్పూన్ల జీడిపప్పు, 2 ఎండుమిరపకాయలు తుంచి వేసుకున్నాను. ఒక చిటకా వరకు ఇంగువ కూడా వేసుకొని ఎక్కడే కానీ మాడకుండా ఇలా దోరగా వేయించేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఒక మీడియం సైజు ఉల్లిపాయను తీసుకొని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకున్నాను. ఉల్లిపాయలు తొందరగా ఫ్రై అవ్వడం కోసం ఇందులో పావు టీ స్పూన్ వరకు సాల్ట్ వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ పసుపు, పసుపు అనేది ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. పావు టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకున్నాను. ఈ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా ఆప్షనల్ మాత్రమే, ఇష్టమైతే వేసుకోవచ్చు, లేకుంటే లేదు. వేసుకుంటే మాత్రం టేస్ట్ చాలా బాగుంటుంది. అల్లం వెల్లుల్లి పేస్ట్ పచ్చివాసన పోయేంత వరకు వేయించుకున్న తర్వాత ఇప్పుడు ముందుగా ఉడికించి పెట్టుకున్న అన్నాన్ని 2 పెద్ద కప్పులు వేసుకుంటున్నాను.
మనం తీసుకున్న అన్నాన్ని బట్టి పోపు అనేది వేసుకుంటే సరిపోతుంది. అలాగే కరివేపాకు పొడి కూడా వేసుకోవాలి. అన్నాన్ని చూసుకొని కొద్దిగా మనకు పొడి ఎంతైతే పడుతుందో అంతవరకు వేసుకోవాలి. మొత్తం కూడా బాగా కలిసేటట్టు కలిపేసుకున్న తర్వాత ముందుగా గ్రైండ్ చేసి పెట్టుకున్న కరివేపాకు పొడిని ఇందులో 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల వరకు వేసుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకుంటూ చెక్ చేసుకొని కలుపుకోవాలి. సరిగా లేదు, సరిపోలేదు కరివేపాకు పొడి అనుకున్నప్పుడు ఇంకొద్దిగా కరివేపాకు పౌడర్ వేసుకొని కలిపేసుకుంటే సరిపోతుంది. అంతే. చూసారు కదా, ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత సాల్ట్ అనేది చెక్ చేసుకోవాలి. ఒకవేళ సాల్ట్ లేదు అనిపిస్తే కొద్దిగా సాల్ట్ వేసుకుంటే సరిపోతుంది. నాకైతే ఇక్కడ సాల్ట్ తగ్గింది అనిపించి కొద్దిగా సాల్ట్ వేసుకొని కలిపేసుకున్నాను. ఇలా కలిపేసుకున్న తర్వాత చివరగా 1 టీ స్పూన్ నెయ్యి వేసుకొని కలిపేసుకుంటున్నాను. ఈ విధంగా నెయ్యి వేసుకొని కలుపుకోవడం వల్ల మంచి టేస్ట్ రావడంతో పాటు మనకు అన్నం అనేది ఆరిపోకుండా ఉంటుంది. అలాగే తినేటప్పుడు గొంతు పట్టేసినట్టుగా కూడా ఉండదు. చూసారు కదా, ఇలా కలిపేసి స్టవ్ ఆఫ్ చేసుకొని మనం ప్లేట్లోకి సర్వ్ చేసుకోవచ్చు. ఈరోజు మామిడికాయ పులిహోరాని చేసి చూపిస్తున్నాను. ఈ మామిడికాయ పులిహోర చాలా టేస్టీగా ఉంటుంది, చేసుకోవడం కూడా చాలా ఈజీ. మీరు కూడా మీ ఇంట్లో తప్పకుండా ట్రై చేసి చూడండి. ఈ మామిడికాయ పులిహోర ప్రిపేర్ చేసుకోవడానికి ముందుగా ఒక పుల్లటి మామిడికాయ తీసుకున్నాను, మీడియం సైజులో ఉన్నది. ఈ మామిడికాయను పై చెక్కు అనేది లైట్గా తీసేసుకొని తురుముకోవాలి. చూసారు కదా, ఇప్పుడు నేనైతే లైట్గా చెక్కు తీసేసుకొని తురుముకుంటున్నాను. మామిడికాయ మొత్తాన్ని ఈ విధంగా తురుముకొని రెడీగా పెట్టుకోవాలి. ఇప్పుడు స్టవ్ మీద ఒక కడాయి పెట్టేసుకొని 2 నుంచి 3 టేబుల్ స్పూన్ల ఆయిల్ వేసుకుంటున్నాను. ఆయిల్ వేడైన తర్వాత ఇందులో 1 టేబుల్ స్పూన్ పోపు దినుసులు వేసుకున్నాను. పోపు దినుసుల్లో ఆవాలు, జీలకర్ర, మినపప్పు, పచ్చిశనగపప్పు ఉంది. ఇప్పుడు ఇందులో 4 ఎండుమిరపకాయలు కూడా వేసుకున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని 4 పచ్చిమిరపకాయలు నిలువుగా కట్ చేసి వేసుకున్నాను. ఇప్పుడు ఇందులోనే పావు టీ స్పూన్ ఇంగువ వేసుకున్నాను. మొత్తం కూడా బాగా కలిసేటట్టు స్టవ్ని లో టు మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులో 2 టేబుల్ స్పూన్ల పల్లీలు వేసుకున్నాను. పల్లీలు అనేటివి మీ ఇష్టము, కొంచెం తక్కువైనా వేసుకోవచ్చు, ఎక్కువైనా వేసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ టీ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని పచ్చి వాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఇప్పుడు చివరగా హాఫ్ టీ స్పూన్ పసుపు కూడా వేసుకుంటున్నాను. పసుపు వేసుకొని ఒక్కసారి అలా కలిపేసుకొని వెంటనే ముందుగా రెడీగా పెట్టుకున్న మామిడికాయ తురుముని వేసేసుకోవాలి. మామిడికాయ తురుము వేసుకున్న తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకుని ఒక నిమిషం పాటు వేయించుకోవాలి. మనం తీసుకున్న మామిడికాయ పులుపుదనాన్ని బట్టి అన్నం అనేది యాడ్ చేసుకోవాలి. ఒకవేళ మనకు చెక్ చేసుకోవడం కష్టంగా ఉంది, కడాయిలో అన్నం వేసుకున్నాం అనుకోండి, ఎక్కువ పులుపు అయిపోయింది అనుకునే వాళ్ళైతే కొద్దిగా ప్లేట్లో అన్నం తీసుకొని చల్లారనివ్వాలి. తర్వాత ఈ గుజ్జును కొద్ది కొద్దిగా వేసుకుంటూ కూడా కలుపుకోవచ్చు చెక్ చేసుకుంటూ. నేనైతే ఇక్కడ డైరెక్ట్గా కడాయిలోనే ఉడికించుకున్న అన్నాన్ని వేసేసుకొని కలుపుకుంటున్నాను.
మామిడికాయ పులుపుదనాన్ని బట్టి అన్నం ఎంత పడుతుంది అనేది అందాజుగా వేసేసుకోవచ్చు. ఈ విధంగా తెలియదు అనుకునే వాళ్ళు ప్లేట్లో అన్నం తీయేసుకొని గుజ్జును కొద్ది కొద్దిగా కలుపుకుంటూ చెక్ చేసుకుంటూ చేసుకోవచ్చు. మామిడికాయ గుజ్జు మొత్తం అన్నానికి పట్టే విధంగా ఇలా కలిపేసుకోవాలి. ఇప్పుడు ఇందులో రుచికి సరిపడా సాల్ట్ కూడా వేసుకుంటున్నాను. సాల్ట్ వేసుకున్న తర్వాత ఒకసారి బాగా కలిపేసుకోవాలి. ఈ విధంగా సాల్ట్ అనేది మనము వేసుకుంటూ చెక్ చేసుకోవచ్చు. చివరగా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకున్నాను. ఇప్పుడు మామిడికాయ పులిహోర అనేది రెడీ అయిపోయింది. సర్వింగ్ బౌల్లోకి తీసేసుకోవచ్చు. అంతేనండి, చాలా సింపుల్గా మామిడికాయ పులిహోరని ఇంట్లోనే ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా టేస్టీగా ఉంటుంది. అంతేకాదండి, చాలా సింపుల్ కూడా చేసుకోవడం. మిగిలిన అన్నంతో కానీ లేకుంటే వేడివేడి అన్నంతో కూడా ఈ విధంగా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా ఒక లైక్ కూడా చేయండి. అలాగే కొత్తగా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. మీ ఫ్రెండ్స్కి, రిలేటివ్స్ కూడా షేర్ చేయండి. Thanks for watching.